ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కౌరవ పక్షంలో ఉన్నటువంటి భీష్ముణ్ణి అందరి యొక్క గొప్పతనాన్ని, అందరు రాజుల యొక్క గొప్పతనాన్ని చెప్పమన్నప్పుడు కర్ణుణ్ణి అర్ధరహితుడు అనగానే కర్ణుడికి కోపం వచ్చి పెద్దవాడు వయసులో అని కూడా చూడకుండా భీష్ముడిని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, దానికి భీష్ముడు కోపం తెచ్చుకుని ఎదురుగా ఎదురు సమాధానాలు చెప్పడం చేయడంతో దుర్యోధనుడు భయపడి భీష్ముడి దగ్గరికి వచ్చి మనలో మనం తగులాడుకోకూడదు, యుద్ధం అందరం కలిసి చేద్దాం అని చెప్పాడు. భీష్ముడు దుర్యోధనుని చూసి, పాండుకుమారుల పక్షంలో అనితర సాధ్యమైన పరాక్రమములు కలిగిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్లతో యుద్ధానికి వెడుతున్నానని నువ్వు తారతమ్యాలు చెప్పమన్నావు కనుక నేను చెప్పాను. దానికి కర్ణుడు ఉలికిపాటు పొందవలసిన అవసరం ఎందుకు అన్నాడు. దుర్యోధనుడు మన వైపున ఉండే వీరుల తారతమ్యాలను నువ్వు చెప్పావు, పాండవుల వైపున ఉండే వీరుల తారతమ్యాలను కూడా చెప్పవలసింది అని అడిగాడు. అంటే ఇంకా కర్ణుడు మాటను దాటేశాడు. భీష్ముడు చెప్పడానికి అభ్యంతరం లేదు, ఇటువైపు సర్వసైన్యాధిపతిగా ఉండగా ఎలా మాట్లాడానో తెలిసి ఉన్నవాడిగా వైరిపక్షంలోని రాజుల సమర్థత గురించి కూడా మాట్లాడాలి. నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఈ కర్ణుడు మిడిచిపడతాడు, అతని మనసుకు చాలా కష్టంగా ఉంటుంది. అనవసరంగా నాకెందుకు ఈ గొడవ, నా చేతి చెప్పించడం ఎందుకు, తర్వాత బాధపడడం ఎందుకు అంటే దుర్యోధనుడు అన్నాడు, నువ్వు చెప్పవలసిందే. పాండవుల శక్తి సామర్థ్యాలు ఏమిటో, వారి దగ్గర ఉన్న బలగంలో ఎవరి శక్తి ఏమిటో నాకు తెలియజేయమని అడిగాడు. భీష్మాచార్యుల వారు సరే అని చెప్పి చెప్పడం మొదలుపెట్టి, ధర్మరాజు అతిరథుడు, అగ్నిహోత్రంతో సమానమైనవాడు. మానవులకు ఉండే సహజమైన బలం ఎటువంటిదో దానికన్నా అతీతమైన బలం కలిగినవాడు, అంతా ఇంత అని చెప్పలేని పరాక్రమం కలిగినవాడు. మిగిలిన వారి గురించి చెప్పడం అంత తేలికైన విషయం కాదు. భీముడిది సామాన్యమైన శక్తి కాదు. లోకంలో ఉన్న వీరులందరితో పోల్చి చెప్పడానికి వీలు లేని బలం ఉన్నవాడు. సామాన్య మనుషులతో లెక్క కట్టి ఇంత బలం కలిగిన వాడిని చెప్పడానికి సాధ్యం కాదు. నకుల సహదేవులు సమరథులు, వాళ్లకు భయమన్న మాట తెలియదు. ఎంత గొప్ప యుద్ధమైనా చేస్తారు. పాండవుల గురించి నేను చెప్పే మాట విను. ఒక్కసారి నువ్వు మనసుకి హత్తుకునేటట్టుగా ఈ విషయాలన్నింటినీ కూడా వినమని చెప్తున్నాడు. పాండవులు ఐదుగురు కూడా రెండు కారణాల చేత విశేషమైన తేజస్సంపన్నులు. ఐదుగురు ధర్మాచరణం కలిగిన వారు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ ఈశ్వరుడి యొక్క రక్షణ ఉంటుంది. ధర్మ వైభవం చేత తేజస్సునందు అధికులు. రెండవ కారణం, వారందరికీ తపస్సంపద ఉన్నది. ఏది చేస్తున్నా దాని మీద ధ్యానం పెట్టి చేయగలడమే తపస్సు. ఈ రెండు కారణాల చేత మిగిలిన జనులకు పాండవులకు పోలిక చెప్పడం సాధ్యం కాదు. సామాన్యమైన ఇతర జనులందరికన్నా పాండవులు అధికులు. ధనుర్వేదం ఆరు అంగాలతో కలిపి చదువుకున్నవారు. వాళ్ళను యుద్ధంలో తాకినప్పుడు, వాళ్ళ జోలికి వెళ్ళినప్పుడు పట్టుకుని తిరగబడి యుద్ధం చేయగలగడం తేలిక కాదు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు విడివిడిగా అనేక అనితర సాధ్యమైన విజయాలు సాధించారు. ఇప్పుడు అందరూ కలిసి యుద్ధానికి వస్తున్నారు. అప్పుడు వాళ్ళని తట్టుకోవడం అంత తేలికైన విషయం కాదు. ఇప్పుడు యుద్ధానికి వచ్చేటప్పుడు వాళ్ళ మనసులలో అధికమైన పగ ఏర్పడి ఉంది. వాళ్ళ మనసులలో నువ్వు చేసిన అవమానం అగ్నిలా రగులుతోంది. నిష్కారణంగా అనరాని మాటలని పెట్టరాని కష్టాలు పెట్టావు. ప్రతీకారం చేయాలనే కక్షతో ఉన్నవారు కించిత్ కూడా వెనకాడక యుద్ధంలో కర్కశంగా ప్రవర్తిస్తారు.
ప్రాణం పోయినా వీళ్ళ సంగతి తేల్చవలసిందే అన్న పట్టుదలతో వస్తున్నారు. ఇన్ని కారణాల చేత వాళ్ళ శక్తి ద్విగుణీకృతమై ఉంది. వారిని తట్టుకుని నిలబడడం అంటే తేలికైన విషయం కాదు. శారీరకంగా బలవంతులు, శాస్త్రం నందు నిష్ణాతులు, విశేషించి ధర్మ సంపద, తపస్సంపద, యుద్ధమునందు బెదరని స్వభావం ఉన్నవారు. ఇక అర్జునుడి విషయం చెప్పాలంటే దుర్యోధన, అర్జుని బలం ఇంతటిది అని చెప్పడం నాకు సఖ్యం కాదు. ఏ లోకమునందు కూడా అర్జునుడితో సమానమైన వారు లేరు. అయినప్పటికీ అర్జునుడికి నాకన్నా బాణాలు ఎక్కువ తెలుసు. గొప్ప విలువ విలుకాడు, బొబ్బులు వంటి వాడు, అంటే బెబ్బులు వంటి వాడు. గాండీవాన్ని పట్టుకుని రథం ఎక్కి యుద్ధానికి వస్తుంటే, పరిపూర్ణ అవతారం భగవానుడైన శ్రీకృష్ణుడు సారథిగా వస్తుంటే వాళ్ళ గురించి ఏం చెప్పగలను? పాండవ సైన్యం అంతటినీ అర్జునుడు ఒక్కడే కాపాడతాడు. గాండీవం చేతపట్టి నీ బలాలను అడిచివేస్తాడని చెప్పగానే కౌరవ సభలోని వాడు ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్నారు. అంటే అర్జునుడి గురించి చెప్పగానే ఎంతటి వాళ్ళైనా కూడా భయపడిపోయారన్నమాట. ఉప పాండవుల ఐదుగురు మహారథులు. అభిమన్యుడు అతిరథులలో అగ్ర అగ్రేసరుడు, శ్రీకృష్ణార్జునులకు సాటి అయినవాడు, విశేషంగా యుద్ధ నైపుణ్యం తెలిసి ఉన్నవాడు, అపారమైన శక్తి శౌర్యము కలిగినవాడు. అభిమన్యుని యందు ఒక ప్రమాదకరమైన లక్షణం ఉంది. తల్లిదండ్రులు తండ్రులు పడ్డ కష్టాన్ని తలుచుకుని మన పట్ల బాగా వైషమ్య భావనని పెంచుకున్నాడు. చాలా కోపంతో యుద్ధానికి వస్తున్నాడు. అతిరథులలో ఉత్తముడు అన్న విషయం చెప్పడం తేలికైన విషయం కాదు. అటువంటి వాడు చేసే యుద్ధం సామాన్యంగా ఉండదని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సాత్యకి కూడా గొప్ప వీరుడు. పాంచాల దేశపు రాజు ద్రుపదుడు, విరాట మహారాజు మహారథులు, శిఖండి మహారథుడు, గొప్ప పట్టుదల కలిగినవాడు. పాండవ సైన్యానికి సర్వసైన్యాధిపతి దృష్టద్యుమ్నుడు అతిరథుడు. ప్రతాపం చూపించవలసిన సందర్భం ఏర్పడితే రుద్రుడే వచ్చి యుద్ధం చేస్తున్నట్టుగా ఉంటుంది. దృష్టద్యుమ్నుని కుమారుడు ధృతవర్ముడు అర్ధరహితుడు అర్ధరథుడు. శిశుపాలుని కుమారుడు ధృష్టకేతు మహారథుడు. భోజుడు, అజుడు అను పేరు కల నరపతులు మహారథులు. మిగిలిన రాజుల వైభవం చెబుతూ భీముని కుమారుడైన ఘటోత్కచుని గురించి ప్రస్తావించాడు. చాలా మాయలు కలిగిన ఆయన అతిరథుడు. చాలా రాక్షస సైన్యంతో యుద్ధానికి వస్తున్న అతనితో యుద్ధం చేయడం తేలిక కాదు. ఎంత అంకుటిత బల సంపన్నులైనప్పటికీ ఈ భూమి మీద నా ముందు నిలబడి యుద్ధం చేయగలవారు లేరన్నది నిజం. నేను శిఖండిని మాత్రమే చంపలేను. అంటే దుర్యోధనుడు ఆశ్చర్యపోయాడు. ఎవరు శిఖండిని చంపలేరు? భీష్ముడు శిఖండిని చంపలేడు. అర్జునుడి విషయంలో అంటే సమంజ సమంజసంగా ఉంది. ద్రుపదుని కుమారుడైన శిఖండిని ఎందుకు చంపలేవో నేను తెలుసుకోవచ్చునని అనుకుంటే కారణం చెప్పమని అడిగితే దు దుర్యోధనుడు అడిగిన ఈ ప్రశ్నకి భీష్ముడు సమాధానం చెప్ చెప్తున్నాడనమాట. అంటే శిఖండి అంటే చెప్పాలంటే మీసాలు లేకుండా పేడి మొహంతో ఉండేవాళ్ళు అన్నమాట. కాబట్టి అది ఏమిటి అన్నది చెప్తున్నాడు. అంటే మనం వెనక్కి వెళ్ళిపోవాలి ఒక్కసారి. సంతన మహారాజు సత్యవతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అని ఇద్దరు కుమారులు కలిగారు. ఇదంతా ముందు ప్రారంభంలోనే మనం తెలుసుకున్నాం. ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోండి అందరూ. చిత్రాంగదుడు మరణించాడు. ఆ తర్వాత విచిత్ర వీరునికి పట్టాభిషేకం చేసి రాజ్యం అంతటికీ పరిపాలకుడిగా నియమించాడు. అతనికి తగిన కన్యలను తీసుకువచ్చి వివాహం చేయాలనుకున్నాడు. కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలిక ముగ్గురికి స్వయంవరం ప్రకటించాడు. భీష్ముడు స్వయంవర మంటపానికి వెళ్ళి ముగ్గురు కన్యల్ని రథం ఎక్కించుకుని వస్తుంటే అనేక మంది రాజులు భీష్ముడితో యుద్ధానికి వచ్చారు. అందరినీ అలవోకగా ఓడించి ముగ్గురిని హస్తినాపురానికి తీసుకుని వచ్చి విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ సమయంలో అంబ భీష్ముడి దగ్గరికి వచ్చి అంది, నేను సాల్వుడు అనే రాజుకు మనసిచ్చాను. అతనికి నా యందు అనురక్తి ఉంది. మా నాన్నగారికి తెలియక స్వయంవర ప్రకటన చేశాడు. నువ్వు మా ముగ్గురిని తీసుకుని వచ్చావు. నన్ను సాల్వుని దగ్గరికి పంపించమని అడిగింది. భీష్ముడు తల్లి అయినటువంటి సత్యవతీదేవిని సంప్రదించి మనసు వేరొకరు ఎందున్న పిల్లను తమ్మునికిచ్చి వివాహం చేయడం మంచిది కాదని రథం ఎక్కించి పరమ గౌరవంగా అంబను సాల్వుని దగ్గరికి పంపించాడు. అంబిక అంబాలికలను విచిత్ర వీరునికిచ్చి వివాహం చేశాడు. అంబ సాల్వుని వద్దకు వెడితే ఆయన, భీష్ముడు అందరినీ ఓడించి నిన్ను పరాక్రమంలో ఆర్జించుకున్నాడు. నిన్ను భీష్ముడు పట్టుకుని పోయినప్పుడే నువ్వు అతని సొత్తు. నీ కన్యత్వం అప్పుడే పోయింది. నేను వివాహం చేసుకోను అన్నాడు. ఆమె జరిగింది చెప్పి నువ్వు తిరస్కరించడంలో మర్యాద లేదని నన్ను స్వీకరించమని అనేక విధాలుగా ప్రార్థన చేసింది. ఏ కారణం చేత నిన్ను స్వీకరించడం సంభవం కాదు. భీష్ముడు నిన్ను ఎత్తుకుపోయినప్పుడే నాకు భార్యవు కాదగిన అర్హతను పోగొట్టుకున్నావని సేవకులను పిలిపించి ఆమెను భవనం నుంచి తరిమివేశాడు. భీష్ముని వలన తన జీవితం పాడైపోయిందని ఆమె విచిత్రంగా కోపాన్ని తనని తీసుకువెళ్లిన భీష్ముడి మీద పెట్టుకుంది. అంతేగాని నిన్ను పెళ్లి చేసుకును అన్న సాల్వుడి మీద పెట్టుకోలేదు. కాబట్టి భీష్ముడి మీద ఆమె కోపం తిరిగింది. చూడండి ఏ రకంగా ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో మనస్సు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అపార పరాక్రమవంతుడు, భూమండలం మీద ఏ రాజైనా ఏ రాజు మీదైనా కూడా యుద్ధానికి వెళ్ళడానికి ఇష్టపడడు. అటువంటి వాడిని చంపలేను కనుక అతనిని చంపడానికి ఎంత తపస్సు చేస్తే సాధ్యమవుతుందో అంత తపస్సు చెయ్యాలని పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళి ఒక మున్యాశ్రమంలో తపస్సు చేయడం మొదలుపెట్టింది అంబ. అంటే అతని పరాక్రమం తెలుసు, భూమండలం మీద ఉన్న ఏ రాజు కూడా ఆయన మీద యుద్ధానికి వెళ్ళడానికి ఇష్టపడడు కదండి.
ఎందుకంటే ఓడిపోతాడని తెలుసు కాబట్టి యుద్ధం చేసి గెల చంపలేను కాబట్టి తపస్సు చేసి చంపుదామని ఆవిడ ఒక ముని ఆశ్రమంలో తపస్సు చేయడం మొదలుపెట్టింది. మునులను చూసి ఆశ్చర్యపోయి నువ్వు స్త్రీ మునులు ఆమెను చూసి ఆశ్చర్యపోయి నువ్వు స్త్రీవి, ఈ వయసులో వివాహం చేసుకుని సంతోషంగా ఉండాలి కదా, ఇక్కడికి వచ్చి ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగితే తన కథని చెప్పింది. మేం మాత్రం జోక్యం చేసుకుని ఎలా చక్కపరచగలం? ఇది రాజులు చక్కపరచాల్సిన విషయం, మేమేం చేయలేం. నువ్వు సుకుమారమైన శరీరం ఉన్నదానివి, ఈ అరణ్యాలలో తపస్సు చేయడం తేలికైన విషయం కాదు. మా మా మాట విని తపస్సు విరమించి నీ తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన చేసిన నిర్ణయాన్ని అవదలదాల్చమని, అదే పరమధర్మమని చెప్పారు. ఆమె అంగీకరించలేదు. నేను తిరిగి వెళ్ళడానికి ఇష్టపడను, ఈ అరణ్యంలో తపస్సు మాత్రమే చేస్తాను. తమ్ముడికిచ్చి వివాహం చేద్దామనుకున్న భీష్ముడు నా మనసరికి చేయలేదు. సాల్వుని దగ్గరికి వెడితే అతను అంగీకరించలేదు. ఏమని పుట్టింటికి వెళ్ళగలను? నా ఆక్రోశానికి భీష్ముడే కారణం. అతనిని చంపడానికి తపస్సు చేస్తానని నిర్ణయించుకుని కూర్చున్నాను అంది. ఆ ఆశ్రమానికి హోత్రవాహనుడు అనే ఒక రాజర్షి వచ్చాడు. ఆయన అంబని చూసి విషయం ఏమిటని అడిగాడు. అక్కడ ఉన్న సాధు పుంగవులు ఆమె కాశీరాజు పుత్రి అని జరిగిన కథ అంతా చెప్పారు. ఆయన అంబను పిలిచి, నువ్వు నాకు దౌహిత్రివి, నీకు ఇంత కష్టం వచ్చిందా? నీ కష్టం నుంచి భయపడే బయటపడే మార్గం నేను చెబుతానంటే చెప్పమని అడిగింది. మహానుభావుడు పరశురాముడు భీష్మునికి గురువు. ఆయన గురువు మాట కాదనలేడు. ఎవరు? భీష్ముడు. నువ్వు పరశురాముని పాదాలు పట్టుకుంటే కాపాడగలిగిన ఆయన నీకు జరగవలసిన న్యాయం చేస్తాడు, నీ కష్టం నుంచి గట్టెక్కించగలిగిన వాడు అన్నాడు. అంబ ఆయన ఎక్కడ ఉంటాడు? నేను ఎలా పెడతాను? నా పట్ల అనుగ్రహాలను ఎలా వర్షిస్తాడు అని అడిగితే దానికి సమాధానం చెప్పాలని ప్రయత్నిస్తుండగా పరశురాముని పనుపున అకృతవ్రణుడు అనే ఒక ముని అక్కడికి వచ్చి రేపు పరశురాముడు అక్కడికి వస్తున్నట్టుగా చెప్పాడు. సంతోషించిన హోత్రవాహనుడు, నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన పని లేదమ్మా, వచ్చిన తర్వాత ఆయన పాదాలు గట్టిగా పట్టుకుని నీ కష్టం చెప్పు, తప్పకుండా తీరుస్తాడని చెప్పాడు. పరశురాముడు వచ్చి కూర్చున్న తర్వాత అందరూ భక్తి ప్రవత్తులతో పూజాది కార్యక్రమాలు జరిపారు. అంబను చూపించి హోత్రవాహనుడు, ఈమె నా మనవరాలు, ఆమె కథను ఆమె నోటితోనే వినవలసిందని చెప్పగా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నా పాదాలు పట్టుకున్నావు? ఈ హోత్రవాహనుడు ఎటువంటి వాడో నేను అటువంటి వాడినే, నన్ను కూడా తాతగారు అనుకో, ఏ విధమైన బెంగ పెట్టుకోవద్దు, నీ మనసులో ఉన్న క్లేశాన్ని నేను తొలగిస్తాను, నన్ను ఆశ్రయించావు, ధైర్యంగా ఉండు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు భయపడవలసిన అవసరం లేదు, నీ వృత్తాంతం నాకు చెప్పు అంటే ఆమె తన కథని పరశురాముడికి చెప్పింది. నీ మనసు తెలుసుకోకుండా తీసుకుని వెళ్ళడం చేత ఈ పరిస్థితి వచ్చింది. భీష్ముడు మర్యాదగా సాల్వుని వద్దకు పంపిస్తే అతను వివాహ చేసుకోపోవడం తప్పు. నాకు ఒక మాట చెప్పు, సాల్వుని శిక్షించమంటావా, భీష్ముని దండించమని అంటావా? నీ జీవితం ఇలా అవడానికి ప్రధాన కారకుడని ఎవరిని నిర్ణయించుకున్నావు? నువ్వు ఎవరిని దండించమనంటే వాళ్ళని దండిస్తాను అంటే ఆమె సాల్వుడు నన్ను ఎట్టి పరిస్థితుల్లో భార్యగా స్వీకరించడు, అతన్ని దండిస్తే వచ్చే ప్రయోజనం లేదు. నన్ను బలవంతంగా హస్తినాపురానికి తీసుకుని వెళ్ళినవాడు భీష్ముడు, నాకు అతని మీద ఆగ్రహంగా ఉంది, అతనిని దండించమని అంది. పరశురాముడు, నా శిష్యుడైన భీష్ముడు నీ చెప్పినట్టు చెయ్యాలి, చెయ్యకపోతే వాడి బాణాలతో పడగొడతాను.
నువ్వు తపస్సు చేసి శరీరం శుష్కించుకోవాల్సిన అవసరం లేదు అని బయలుదేరి వచ్చి కురుక్షేత్రం వద్ద సరస్వతీ తీర్థంలో ఆగి అక్కడకు రమ్మనమని భీష్మాచార్యునికి కబురు చేశాడు. చాలా భక్తితో వినయంతో గురువుగారు వచ్చారు, ఆయన దర్శనం అవుతుందన్న సంతోషంతో పూజా ద్రవ్యాలన్నిటినీ తీసుకుని కురుక్షేత్రానికి వచ్చి గురువుగారిని పూజించాడు. ఆ తర్వాత భీష్మునితో, ఈ కన్యను ఎందుకు తీసుకుని వచ్చావు? తీసుకువచ్చిన తర్వాత తిరస్కరించడం అన్యాయం కదా, ఈ పిల్లని నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. భీష్ముడు, నేను నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడానికే తీసుకుని వచ్చాను. ఈమె చెల్లెళ్లను తమ్మునికి ఇచ్చి వివాహం చేశాను. ఈమె తన మనసును సాల్వునికి ఇచ్చానని చెప్పింది కనుక అతని దగ్గరికి పంపించాను. అలా పంపడం నాకు దోషం కాదు కదా. తమ్ముని యందు మనసు లేదని అన్యపురుషుని యందు మనసు ఉన్నదని చెప్పిన స్త్రీకి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడం ఎలా కుదురుతుందండి? నేను చేయలేనని అన్నాడు. సాల్వుడు చేసుకోలేదు కాబట్టి ఈమెను నీ తమ్ముడికి ఇచ్చి వివాహం చేయమని చెప్పాడు పరశురాముడు. అంటే పరశురాముడు కూడా గురువైనప్పటికీ తప్పు మాట్లాడుతున్నట్టే కదండి. అహంకారంతో ఇది చేయతగిన పని, చేయకూడని పని అని తెలుసుకోకుండా అందరు ప్రజలు ఏ మార్గంలో నడుస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో అలా కాకుండా దానికి వ్యతిరేకంగా ప్రవర్తించమని చెప్పేవాడు గురువైనా కూడా శిక్షార్హుడే. నేను నా తమ్ముడికి ఇచ్చి వివాహం చేయను అని ఖచ్చితంగా భీష్ముడు చెప్పేశాడు. గురువుగారు చెప్పినా సరే న్యాయంగానే ఉన్నాడు. అనగానే పరశురాముడికి కోపం వచ్చేసిందండి. అయితే వెళ్ళి సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి రా, నీ సంగతి చూస్తానని అన్నాడు. భీష్ముడు హస్తినాపురానికి వెళ్ళి తల్లి సత్యవతీదేవి ఆశీర్వచనం తీసుకుని, మీరు నేర్పిన అస్త్రాలు ఎన్నో ఉండగా నాకు సైన్యం ఎందుకు, అక్కర్లేదని ఒక్కడే బయలుదేరి వస్తుంటే గంగాదేవి కనబడి ఎక్కడికి వెడుతున్నావని అడిగితే యుద్ధానికి వెడుతున్నానని చెప్పాడు భీష్ముడు. ఆమెకి మనసులో అది అంగీకారం కాకపోయినా చివరకు భీష్మ పరశురాముల మధ్య యుద్ధం తటస్థించింది. అప్పుడు కూడా భీష్ముడు ఎంతో గౌరవాన్ని ప్రకటించాడు. మీరు నేల మీద నిలబడి యుద్ధం చేస్తుంటే నేను రథంలో నిలబడి యుద్ధం చేయడం మర్యాద కాదనంటే పరశురాముడు దివ్యమైన రథాన్ని సృష్టించుకుని అకృతవర్ణుడు అన్న తన శిష్యుని సారథిగా చేసుకుని యుద్ధం ప్రారంభం చేశాడు. ఇద్దరి మధ్య భయంకరమైన పోరు నడిచింది. ఇద్దరూ దివ్యమైన అస్త్రాలను ప్రయోగించుకున్నారు. ఒక స్థితిలో ఇద్దరూ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసుకున్నారు. ఒకరి గుండెలలో నుంచి బాణాలు దూసుకుని పోయేటట్టుగా వేరొకరు బాణాలను ప్రయోగించారు. ఇద్దరూ గాయపడ్డారు. ఇద్దరూ స్పృహ కోల్పోయి మళ్లీ స్పృహను పొందారు. ఇరవై రెండు రోజులు గడిచిపోయింది. అయినా యుద్ధంలో వీళ్ళు గెలిచారని చెప్పడం సాధ్యం కాలేదు. అటువంటి పరిస్థితుల్లో పరశురాముడు ప్రయోగించిన బాణం వలన భీష్ముడు స్పృహ కోల్పోయాడు. అప్పుడు ఎనిమిది మంది దివ్యపురుషులు ఆయనకు దర్శనం ఇచ్చారు. వారితో పాటు గంగాదేవి ఆశీర్వచనం ఇస్తూ, నువ్వు తెప్పరిల్లు, ఏమీ బెంగలేదని ఆ రోజు రాత్రి ఆ మహాపురుషుల్ని స్మరించి పెద్దలందరికీ నమస్కరించి భీష్ముడు పడుకుని ఉండగా తెల్లవారుజామున మళ్లీ కలలోకి వచ్చి పరశురాముడి మీద ప్రయోగించమని సమ్మోహనాస్త్రాన్ని ఇచ్చారు.
ఇరవై మూడవ రోజున యుద్ధానికి వెళ్ళిన భీష్ముడు పరశురాముడి మీద ప్రయోగించడానికి సిద్ధపడుతూ ఉండగా నారద మహర్షి మొదలైన వారు ఆకాశ మార్గంలో వచ్చి, అంతటి పూజనీయులు నీకు గురువు అయిన ఆయన మీద ఆ అస్త్రం ప్రయోగం చేయడం మంచిది కాదు, సహనం పాటించమని అన్నారు. ఉపదేశం చేసిన వసువులు ఎనిమిది ఎనిమిది మంది కూడా నువ్వు ఎవరో కాదు, మాలో ఒకడివి, ఆగ్రహించవద్దు, ఆగమని చెప్పారు. గంగమ్మ, పరశురాముడి తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి కూడా వచ్చి ఇద్దరి బ్రహ్మాస్త్రాల బ్రహ్మాస్త్రాలని ఉపసంహారం చేయించి శాంతింపజేశారు. భీష్ముడు కనుక సమ్మోహనాస్త్రం ప్రయోగిస్తే ఖచ్చితంగా యుద్ధంలో పరశురాముని పడగొట్టి గెలిచినవాడే అయి ఉండేవాడు. అంబవంక చూసిన పరశురాముడు అన్నాడు, నేను చేయగలిగింది చేశాను, భీష్ముడి చేతిలో ఓడిపోయాను, కాబట్టి అతనిని శాసించలేను, నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయమని వెళ్ళిపోయాడు. అంటే ఆయన వచ్చిన పని అయిపోయింది, ఇంకేమీ చేయలేకపోయాడు. అంటే శిష్యుడి చేతిలో కూడా ఓడిపోయే పరిస్థితిని తెచ్చుకున్నాడు. కాబట్టి ఆమె ఏం చేసింది, తపస్సు ద్వారానే భీష్ముని సంహరించాలని ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభం చేసింది. ఒకనాడు గంగానది స్త్రీ రూపం ధరించి వచ్చి సర్వసాధారణంగా ఇన్ని నియమాలకు ఓర్చి స్త్రీలు తపస్సు చేయడానికి ఇచ్చగించరు, నువ్వు ఏ కోరికతో ఇటువంటి గొప్ప తపస్సు చేస్తున్నావని అడిగింది. నేను భీష్ముని చేత పరాభవాన్ని పొందాను, అందుకని అతనిని సంహరించడానికి కావలసిన శక్తి కోసమని ఈ విధమైన తపస్సు చేస్తున్నానని అంబ చెబితే, గంగానది నువ్వు వక్రమైన ప్రవర్తనతో ఉన్నావు, నువ్వు తీసుకున్న నిర్ణయం బాగాలేదు, ఎంత తపస్సు చేసిన దానివైనా నదివై ప్రవహించదువు కాక అన్నది. నదిగా ప్రవహిస్తే తపస్సుకి శరీరం ఉండదు కదండి. గంగమ్మ అలా అన్నా కూడా అంబ తన తపశ్శక్తితో సగం శరీరం మాత్రమే మత్స్యదేశంలో అంబానది అన్న పేరుతో ప్రవహించేటట్టుగా చేసి మిగిలిన శరీర భాగాన్ని కాపాడుకుని భీష్మును సంహరించడానికి శక్తి కావాలని పరమేశ్వరుని గురించి గొప్ప తపస్సు చేసింది. అంటే అసలు ఆమె చేసే తపస్సు న్యాయమా కాదా అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి కదండి. ఎందుకంటే కారణం సాల్వుడు పెళ్లి చేసుకోనని అన్నాడు, భీష్ముడు తీసుకొచ్చేశాడు అని అనుకుంటాం, తన జీవితం పాడైపోతుంది అనుకుంది తప్పితే, ఈ తపస్సు చేసినందువల్ల ఏముద్ది, అంత భీష్ముడు భీష్ముడి అంతటి గొప్పవాడిని నేను ఓడించగలనా అన్న మాట ఆ అమ్మాయికి తెలియట్లేదు. అంటే తన కోపాన్ని ఎంతలాగా తిప్పేస్తుందో మనస్సు తన కోపంతో తెలుస్తుంది మనకి ఇక్కడ. అందుకే అతిగా మనం ఎవరి మీద కూడా కోపం తెచ్చుకుని మనల్ని మనమే శిక్షించేసుకోకూడదు. ఇక్కడ అంబకు అలాగే అవుతుంది. కాబట్టి ఆవిడ పరమేశ్వరుడు గురించి గొప్ప తపస్సు చేసింది. ఆ తపస్సుకి మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే, నేను భీష్ముని చంపడానికి శక్తి కావాలని అన్నది. ఆయన అది ఈ జన్మలో సాధ్యం కాదు, వచ్చే జన్మలో ద్రుపద మహారాజుకి ఆడపిల్లగా పుట్టి మగపిల్లవాడిగా మారతావు, అప్పుడు భీష్ముడి మరణానికి కారణం అవుతావని చెప్పాడు. తనంత తన శరీరం పడిపోవడం వరకు ఆగడానికి ఆమె ఇష్టపడలేదు. వచ్చే జన్మలో అవకాశం కలుగుతుందని చెప్పగానే ఒకచోట కట్టెలను పోగుగా పేర్చి నిప్పు ముట్టించి అగ్నిలోకి ప్రవేశించి మునులు కూడా ఆశ్చర్యపడుతూ ఉండగా భీష్ముని చంపుతానని తన ప్రతిజ్ఞను ప్రకటన చేస్తూ చితిమంటలలో తన శరీరాన్ని వదిలిపెట్టింది. అదే సమయంలో ద్రుపద మహారాజు తన భార్య కోకిలాదేవికి సంతానం కలగలేదన్న బాధతో శంకరుని గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగాడు. పరమేశ్వరుడు అడిగినటువంటి ఈ ప్రశ్నకి ద్రుపదుడు ఏమని సమాధానం చెప్పాడు, మళ్ళీ అంబ ద్రుపదుడికి కూతురుగా ఎలా పుట్టింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.